హలో.
హలో సార్ నమస్తే, నేను సుబ్బారెడ్డిని.
ఆ! చెప్పండి ఎవరు? ఆ! చెప్పండి నమస్తే.
నమస్తే నమస్తే అండి. ఏం లేదు, ఈ మధ్య మీ యూట్యూబ్లని డైలీ చూస్తూనే ఉంటానండి నేను.
ఆ! ఎక్కడ ఎక్కడ మీరు?
నేను హైదరాబాదే, నియర్ సుష్మా థియేటర్. నా పేరు సుబ్బారెడ్డి, నా వయసు సెవెంటీ ఫోర్.
ఎక్కడ అంటే ఏ హైదరాబాద్లో ఎక్కడ?
సుష్మా థియేటర్ అండి,
సుష్మా థియేటర్ అన్న అదెక్కడ?
విజయవాడ రూట్లో ఉంది కదండి, ఎల్బీ నగర్ తర్వాత.
ఆ! ఎల్బీ నగర్ సైడా? చెప్పండి.
ఈ జర్నలిస్టులని మీరు జనరల్గా మేము ఇవన్నీ యూట్యూబ్లో చూస్తే, ఇదివరకు జర్నలిస్టులు అంటే జనరల్గా బ్యాలెన్స్గా ఉండేవాళ్ళు, ప్రభుత్వం చేసే తప్పుల్ని వెతుకుతూ ఉంటూ ప్రజలకు మంచి సూచన ఇచ్చేవాళ్ళు, దేశానికి మంచిగా ఏ ఏ ఎట్లా ఉండాలి ఏం సంగతి అని. ఈ మధ్యకాలంలో ప్రతి జర్నలిస్టు ఏదో ఒక పార్టీని పట్టుకొని ఇక విమర్శించటం తప్ప అసలు జర్నలిజానికి ఒక ఇది లేకుండా అయిపోతుంది రాను రాను. దాని గురించి ఒకసారి మీతో మాట్లాడదామని, మీరేం కోపడకపోతే కాసేపు మాట్లాడదామని ఆలోచన అండి. మాట్లాడొచ్చా అండి?
చెప్పండి, నేనేం చేయాలా దానికి ఇప్పుడు?
<laughs> ఇంతకుముందు ఒకటి మీది చూశాను, ఏదో రామిరెడ్డి అట, ఆయన ఏదో bittiri satti మీద మాట్లాడాడు, ఆ vanara sena అని.
ఆ!
ఆ vanara sena అంటే రెడ్డోళ్ళకే ఉంటుందా అండి?
అవును. ఆ!
హిందువులు అనే వాళ్ళు ఒక రెడ్డోళ్లే ఉంటారా? మిగతా వాళ్ళంతా హిందువులు గారా ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ? అంటే సగం మంది ఇచ్చేసి ఒక్క రెడ్డోళ్ళు మాత్రమే హిందువులుగా ఉండి పోని వాళ్ళకన్నా ఏదన్నా హిందూ ఏదన్నా మీ vanara sena వాళ్ళ వరకన్నా ఏ సహాయం చేసింది? అది హిందుత్వం అవుతుందా? అది ఒక దేశం అవుతుందా అండి? ఇండియా మొత్తం కూడా ఇండియా మొత్తం కలిసి ఉంటే అభివృద్ధి అవుతుంది తప్ప ఇట్లా చీల్చి చెండాడి హర్జన్స్ను వద్దంటివి, మాలోళ్ళను వద్దంటివి, బీసీలని వద్దంటివి, ఆ తర్వాత ఈ bittiri satti వీళ్ళని వద్దంటివి, ఇక ఒక్క రెడ్డీసే హిందువులా అండి? అసలు ఆ మాట్లాడేటప్పుడు జర్నలిస్టు ఏం చేయాలంటే వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మాట్లాడాలి ఆయన యొక్క అభిప్రాయాన్ని. అంతేగాని ఆయన్ని సపోర్ట్ చేసుకుంటూ ఆ రామిరెడ్డి ఎవడో కేశవరెడ్డి ఎవడోనంట మేము ఆహా ఓహో పొడుస్తాం కరుస్తాం అని టీవీలలోకి వస్తారు. ఏమండి, హిందూ దేశం అనేది ఒక జీవన విధానము, దీంట్లో అందరూ కలిసిమెలిసి జీవించాలి. ఈ దేశం యొక్క ఉన్నతిని కోరుకోవాలి తప్ప చీల్చి చెండాడి మేము వరకే మా హిందువులము, మిగతా వాళ్ళు హిందువులు గారు, ఆ కేశవరెడ్డి అన్న ఆయన ఎవరో ఆ రామిరెడ్డి అన్న ఆయన ఎవరో మాట్లాడితే జర్నలిస్టుగా ఆయన బాధ్యత ఏం చేయాలంటే మీరు ఇట్లా మాట్లాడటం ఇది ఒక పద్ధతి కాదేమోనండి అని ఒక సజెషన్ కూడా ఇవ్వాలి. కానీ ఎవరు వచ్చి మీ ఆ దగ్గరకు వచ్చి మాట్లాడితే వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడకూడదు కదండి. ఈ దేశంలో పుట్టిన
సరే సరే ఇప్పుడు ఒక్క నిమిషం. ఓకే, ఇప్పుడు మీది అయిపోయిందా? ఇప్పుడు మీరు మీరు మీరేం పని చేస్తుంటారు?
చెప్పండి. నేను వ్యవసాయదారునండి.
వ్యవసాయం అంటే ఇప్పుడు మరి ఎల్బీ నగర్లోనేనా?
నేను నా భూమి అక్కడ గోకారంలో ఉంది.
ఆ! ఎన్ని ఎకరాలుంటది?
నాకు ఏడు ఎకరాలు ఉందండి.
ఏం పండిస్తారు?
వరి, రెండు సీజన్లు వరే.
రెండు స- మీరు మీరే దగ్గరుండి పండిస్తారా? కౌలుకిచ్చిర్రా?
నేనే దగ్గరుండి పండిస్తాను. అయితే ఈ మధ్య కాలంలో టూ ఇయర్స్ అయిందండి, నాకు సెవెంటీ ఫోర్ ఇయర్స్, నేను వ్యవసాయం చేయలేదు. మాకు ఒక పాప ఉంది, ఆమె కెనడాలో ఉంటుంది. ఇద్దరు కూడా అల్లుడు వాళ్ళిద్దరు అక్కడ కెనడాలో ఉంటారు.
ఆ! ఆ!
నేను ఈ హైదరాబాద్ వచ్చి ఒక చిన్నది ఒకటి అపార్ట్మెంట్ కొనుక్కొని ఉంటున్నాం మేమండి. మహిపాల్ గారా మాట్లాడేది?
నేను మైపాల్నే మాట్లాడుతున్నా, వినండి ఒక్క నిమిషం.
Thanks అండి. అసలు మిమ్మల్ని ఎన్నోసార్లు ట్రై చేశాను మీరు లైన్లోకి వచ్చినందుకు.
సరే. సరే.
ఎందుకంటే నా
సార్ అన్న వినండి. ఇప్పుడు మీరు మీ అభిప్రాయం మీరు చెప్పిర్రు కదా!
చెప్పండి చెప్పండి. ఓకే ఓకే, ఇంకా నాకు కొద్దిగా ఉంది, మాట్లాడొచ్చా? మీరు మాట్లాడమంటే మాట్లాడతా.
ఆ! ఇప్పుడు మీరు చెప్పాలనుకుంది చెప్పినారు. దాదాపు అయిపోయింది గానీ, ఇప్పుడు నా ఇంటర్వ్యూ చూసి మీరు చేసిర్రు అంతే కదా!
అవునండి అవునండి అవునండి. అంటే అంతకుముందు కూడా చూశాను, అంతకుముందు మీ యొక్క ఉద్యమాల పనిచేసేవి చూశాను, అంతా చూశాను.
అదే.
ఆ కేసీఆర్ ఎంత దుర్మార్గాలు చేసినారు అవన్నీ వివరించటాలు, ఇవన్నీ ఎవరు దుర్మార్గం చేసినా విమర్శించాల్సిందేనండి. అట్లా రెడ్డి ఆయన చేసిండను, బెలమాయం చేసిండను, కమ్మాయం చేసిండను కాదు. దుర్మార్గాలు ఎవరు చేసినా ప్రజలందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా చేయాలనేదే మా యొక్క ఉద్దేశం తప్ప మీ మీద పర్సనల్ గ్రడ్జెస్ నాకే ఎలాంటివి లేవు అందులో.
అదే అదే. సరే ఇప్పుడు ఇగ ఇప్పుడు అయిపోయింది. మనము మీరు అడగాల్సినయన్ని అడిగిర్రు. ఇప్పుడు కేశవరెడ్డి అన్న, తర్వాత ఇప్పుడు రామిరెడ్డి అన్న వీళ్ళందరూ రెడ్లే కదా! వీళ్ళదేముంది అనే యాంగిల్‌లో మీరు మాట్లాడారు. ఒకటి బిత్తిరి సత్తిని వాళ్ళు తప్పు పట్టడాన్ని మీరు తప్పు పట్టిర్రు. మళ్ళీ వాళ్ళు తప్పు పట్టిన తర్వాత కూడా మీరు బ్యాలెన్స్ చేయకుండా మీరు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసిర్రు అనేది మీ ప్రశ్న నాకు అర్థమైంది.
అవును, హిందూ దేశం అంటే నేను అనేది ఇది ఒక జీవన విధానం.
ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు మీకు ఇంటర్వ్యూ మొత్తం అర్థమైందా? ఇంటర్వ్యూ మొత్తం చూసిర్రా అంటున్నా? పదిహేను నిమిషాలేమో ఉంటది.
చూశానండి, చూశాను
ఇప్పుడు నా నా ఇంటర్వ్యూ కదా చూసింది. మహిపాల్ యాదవ్ ఇంటర్వ్యూయే మీరు రామిరెడ్డి అన్నతోని చేసింది చూసిర్రా?
చూశాను.
అది చూసే కదా చేసిర్రు. అందులో నుంచే నంబర్ తీసుకున్నారేమో.
కాదు, అంతకుముందే ఉంది నా దగ్గర, అప్పుడు జరగలేదు. ఇప్పుడు ఏదో మాట్లాడుతుంటే ఆ రామిరెడ్డి మాట్లాడుతుంటే మీ యూనివర్సిటీకి వచ్చి మాట్లాడుతుంటే చూశాను అన్నమాట.
ఆ! అది చూసిర్రా? మొత్తం చూసిర్రా? కొంచెం చూసిర్రా?
కొంత కొంత చూశాను. మొదట మొదట ఆయన వచ్చిన అది ఇది చేస్తుంటే చూశాను. bittiri satti అనేది అదేదో ముదిరాజులని, ముదిరాజులు అయితేమి, రెడ్డిస్ అయితేమి, కమ్మాస్ అయితే, బీసీలు చెప్పండి.
ఆ! కా- సరే సరే. మీరు ఇప్పుడు సార్ ఇప్పుడు సుబ్బ సుబ్బిరెడ్డి గారు కదా?
సుబ్బారెడ్డి
సుబ్బారెడ్డి అన్న, మీరు ఫస్ట్ చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకవేళ చూడాల్సి వస్తే ఇంటర్వ్యూ మొత్తం చూడాలి.
అదేలే.
ఉమ్, అంటే ఇంటర్వ్యూ మొత్తం చూసి కన్క్లూడ్కి రావాలి.
అవును అవును కరెక్టే.
ఒకవేళ ఒకవేళ ఇంటర్వ్యూ మొత్తం చూడకపోయినా, మీకు పనుండి చూడకపోయినా ఆ నష్టమేం లేదు. కానీ ఆ దానికే కన్క్లూడ్కి వచ్చేసి ఇప్పుడు నాలాంటి ఫోన్ చేసి అడగడం దాని గురించి.
మీలాంటి వాళ్ళని కాదు, జనరల్ గా జనరల్ గా ఈ మధ్య
సరే నన్ను కూడా అడిగిరు. ఇప్పుడు నేను కూడా ఉన్నా కదా దాంట్లో, ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలో నేను కూడా ఉన్నా కాబట్టి సరే నన్ను అడిగినా జనరల్ అడిగినా ఎట్లా అడిగినా మనము ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాతనే అడగాలి.
ఓకే ఓకే అండి.
సరే సరే మంచిదండి.
ఒకవేళ ఒక్క నిమిషం సార్, ఇంటర్వ్యూ మొత్తం చూడకన్నా ముందు మీరు మాట్లాడాలనుకుంటే నార్మల్‌గా ఫోను చేయొచ్చు. నార్మల్‌గా మాట్లాడొచ్చు గానీ, మొత్తం మొత్ మొత్తం మొత్తం చూస్తేనే మనకు ఒక కన్‌క్లూజన్ వస్తది.
అదే అవకాశం దొరికింది. అదేలేండి, అదే
ఆ! సరే నీకు చెప్తాను. ఇప్పుడు మీరు bittiri satti ముదిరాజు అని వాళ్ళు వ్యతిరేకించలే. bittiri satti పేరు ఒరిజినల్ పేరు రవికుమార్.
ఏమో తెలియదు అవన్నీ మనకు.
ఒక్క ని మీకు మరి మీకు తెలవదు. రవికుమార్ అనే పేరు. అయితే ఒకవేళ రవికుమార్ రెడ్డి అయినా, రవికుమార్ బ్రాహ్మణ్ అయినా, రవి రవికుమార్ వైశ్య అయినా, రవికుమార్ కమ్మ అయినా, రవికుమార్ వెలమ అయినా, రవికుమార్ యాదవ్ అయినా, రవికుమార్ ఏ కులమైనా, కేశవరెడ్డి అన్న గాని, తర్వాత రామరెడ్డి అన్న గాని వాళ్ళు ప్రశ్నించేటోళ్ళు. ఎందుకు? ఈయన భగవద్గీతను పట్టుకొని ఆహ్, ఆ సేమ్ అదే స్టైల్‌లో ఘంటసాల గారు చెప్పినట్టు చెప్తూ, శ్లోకాలు చెప్తూ బిల్లు గీత అని పెట్టినాడు.
అవును.
బిల్ బిల్లు గీత ప్రకారం ఇదంతా అని చెప్తున్నాడు. సరే ఆ బిల్లు గీత అంటే ఏంది అనేది ఆయన క్లారిఫికేషన్ ఇయ్యాల్సిన బాధ్యత బిత్తిరి సత్తికి ఉంటది. ఆడ బిత్తిరి సత్తి కులాన్ని ఎవడు చూడట్లే. బిత్తిరి ఒక్క నిమిషం అన్న సార్, మీరు అయిపోయింది రాగండి, దాన్ని మీకు కన్క్లూజన్ ఇవ్వాలి కదా.
అదొక్కటి ఇంకో ఇంకొకటి అండి.
బి- బిల్లు గీత అనేది ఎందుకు తీసుకున్నాడు? ఇప్పుడు అట్లనే ఖురాన్ విషయంలో ఆ అట్లా తీసుకోగలుగుతాడా ముందు వెనకాల? తర్వాత బైబిల్ విషయంలో తీసుకోగలుగుతాడా? ఒకవేళ తీసుకున్న సందర్భాలు ఏమన్నా ఉన్నాయా ఆయనవి? అంటే ఇప్పుడు ప్రతి ఓడికి ఫ్యాషన్ అయిపోయినది. అంటే ఆ హిందువులకు సంబంధించి ఇప్పుడు ఒకడు వచ్చి శ్రీకృష్ణ సారీ శ్రీకృష్ణుని విమర్శిస్తాడు, ఇంకోడు వచ్చి వెంకటేశ్వర స్వామిని, ఇంకొకడు వచ్చి అయ్యప్ప స్వామిని. ఆ అంటే అదే ఇప్పుడు బ- జ- జీసస్ని గాని అల్లాని గాని అంటే వాళ్ళు ఊరుకుంటారా? ఆ, వినండి ఫస్ట్ ఫస్ట్ వినండి. ఇక్కడ ఇక్కడ ఆ, ఆ, ఇక్కడ ఆయన ఆయన ముదిరాజ్ అని కాదు, ఇంకొకటని కాదు, అతను చేసిన చేష్టలు ఒకటి.
మీరు తర్వాత నాకు అవకాశం ఇవ్వండి. Okay, thank you.
రెండోది, ముదిరాజుల పట్ల బిత్తిరి సత్తికే ప్రేమ లేదు. ఎందుకు లేదంటే ఎలక్షన్స్ ముందు బిత్తిరి సత్తి ముదిరాజుల మీ- ముదిరాజుల మీటింగుకు వెళ్ళి ముదిరాజులకు ఎమ్మెల్యే టికెట్లు లేవు, సప్ప సప్పగుందన్న, ముదిరాజులు తలుసుకుంటే ఇంత జనాభా ఉంది, అంతా ఉంది, మాకు ఇస్తే మేము గెలిపించుకుంటాం కేటీఆర్ అని కేసీఆర్ అని వాళ్ళని అని మళ్ళా మూడు నాలుగు రోజులకే వాళ్ళ పార్టీ తరపునే వెళ్ళి మళ్ళా కేసీఆర్ సీఎం కావాలి, ఎవరు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా ముదిరాజులకు ఎవరు ఏం పట్టించుకోకపోయినా మళ్ళీ వాళ్ళ పాలననే బాగుందని చెప్పి ఆ శివజ్యోతిని స్కిట్లు వేసుకుంటూ ఆయన స్వార్థం కోసం బతుకుతున్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి కోసం మీరు సపోర్ట్ గా మాట్లాడడం అనేది మొత్తం చూడకుండా అది బాధాకరం.
మాట్లాడొచ్చా? నేను మాట్లాడొచ్చా?
ఇంకా అయిపోయింది.
ఇప్పుడు ఏమండి, దేశం ముఖ్యమా మతం ముఖ్యమా?
అయిపోయింది. మళ్ళీ అట్లనే మాట్లాడితే సార్ విన వినండి సార్.
ప్రపంచంలో ఏమండి, మతం ముస్లిం మతం వాళ్ళని మొత్తాన్ని ఎల్లగొడుతున్నారు. ఎవరు? జర్మనీ వాళ్ళు ఎల్లగొడుతున్నారు, ఫ్రాన్స్ వాళ్ళు ఎల్లగొడుతున్నారు, ఇంగ్లాండ్ వాళ్ళు ఎల్లగొడుతున్నారు. ఎందుకు? మతంలో లేదని ఆయన ఏదో మాట్లాడుతూ అన్నాడు, వాళ్ళని ఎవరు అనరు అని అన్నాడు. ఆయన మతాన్ని మొత్తాన్ని ప్రపంచమే ఎల్లగొడుతున్నది. తర్వాత ఆ జర్మనీలో
ఆ! కాదు కాదు. వినండి వినండి. మీరు సరే మీరు మంచిగానే బాగానే ప్రపంచ చరిత్ర బాగానే ఫాలో అయితుర్రు. ఆయన అన్నది భారతదేశంలో ఉండే దాని గురించి మాట్లాడిండు. ఆయన జర్మనీ, ఫ్రాన్స్ గురించి మాట్లాడలేడు. భారతదేశంలో ఈ మధ్య మీరు చాలా చూస్తున్నారు గదా! చాలా చూస్తున్నారు కదా! ఒక వన్, టూ ఇయర్స్ నుంచి అయ్యప్ప స్వామిని, వెంకటేశ్వర స్వామిని, లేకపోతే గణపతి దేవుణ్ణి, లేకపోతే శ్రీకృష్ణుడిని, రాముడిని ఇట్లా మాట్లాడినోళ్ళనే చూసిర్రు గానీ జీసస్‌ని గాని, అల్లాని గాని మాట్లాడంగా మీరు చూసిర్రా?
అవును
మీరు నిజం చెప్పాలా కొన్ని అబద్ధం అది నేను అనేది భారతదేశంలో నేననేది.
నేను అనేది ఒక్కటే అండి. ఉదాహరణకి ఇప్పుడు మతం కంటే దేశం గొప్పదే కదా.
ఆ! ఇది అది అది
మతం ఆగాదు. ఇంకొకటి నేను చెప్తాను, వాళ్ళు మాట్లాడితే మాట్లాడితే ఆ మతాన్ని అంటారా ఈ మతాన్ని అంటారా, మతాలన్నింటిని విమర్శించనేవారు.
ఇది చెప్పిన తర్వాత చెప్పాల్సింది పోయి
విమర్శించే వాళ్ళని వీళ్ళు ఏమంటారు అంటే హిందూ ద్రోహులు అంటున్నారు. అసలు వాళ్ళ మతాన్నే, మతం ఉన్న దేశాలే మారు మార్చిపోతు మారిపోతున్నాయి. ఉదాహరణకు మీరు మీరు చూస్తున్నారు, ఇరాన్ ఉంది, ఇవాళ నలభై ఆరు లక్షల ఓట్లతోటి వాని మత పెద్దను ఓడించి తెర్లు తెర్లు చేశారు. రెండు మతాలు పుట్టిన కాడ పద్నాలుగు వందల సంవత్సరాల సంధి ఇప్పటిదాకా కొట్టుకొని సావటమే సస్తున్నారు ఆ రెండు మతాలు, క్రిస్టియన్ మతం ఆ మతం. మతానికి ఏడ ఇంపార్టెన్స్ ఇస్తున్నామండి? జనరల్ గా మతం అనేదే దుర్మార్గం అని మహాదారుణంగా ఉందని చెప్తే వాళ్ళని విమర్శించడం మొదలు పెడుతున్నారు. ఎవడన్నా కొద్దిగా మతాన్ని గురించి మా మతంలో ఉన్న చెడును మాట్లాడుతున్నారు తప్ప మతాన్ని గురించి గౌరవంగా మంచిగా
నా కాదు కాదు. విను విను విను. మతంలో ఎక్కడన్నా హుహు, చెడు ఉంటే మాట్లాడితే వేరన్న. డైరెక్ట్ దేవుళ్ళని తిడుతుర్రంటే ఇప్పుడు అయ్యప్ప
మళ్ళీ దేవుడు ఏమండి, దేవుళ్ళని ఉంటుంటే మనోభావాలు దెబ్బతింటాయంటారు. నూట ఇరవై ఆరు మంది మొన్న చచ్చారు ఉత్తరప్రదేశ్ లో దుమ్ము పై నెత్తినేసుకోమని. దుమ్ము మత్త నెత్తినేసుకుంటే నూట ఇరవై ఆరు మంది చచ్చారండి. అయ్యప్ప దగ్గరికి పోతే ఐదు వందల మంది చచ్చారు. ఆ క్రిస్టియన్ వాళ్ళు ఆ క్రిస్టియన్ వాళ్ళు కాదు, మన ముస్లిమ్స్ ఆ జిహాద్ అని ఆ పాకిస్తాన్ లో బాంబులు వేస్తుంటే వందల మంది ప్రార్థన మందిరాల మీద చస్తున్నారు. ఎవరు అనటం లేదండి. అంత దుర్మార్గంగా వ్యవహరించే ముస్లిమ్స్ మీదుగా మహా దారుణంగా ఉంది. వాళ్ళకి ఆ జిహాదు లేదు, పాడు లేదని ఈ మధ్య వాడు జకీర్ నాయక్ అన్నోడు కూడా మారిపోయి నో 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 హింస అనేది మేము యాక్సెప్ట్ చేయమని వాడే చెప్తున్నాడు ప్రపంచం తిరుక్కుంటా. ఎవరు చేసినా తప్పు తప్పేనండి యాదవ్ గారు. మేము ఒక్కళ్ళనైనా అనటంలే, మనిషిని మనిషిగా గౌరవించండి మా ఉద్దేశం.
నిన్నే నేను అనేది వి- వి- సు- సుబ్బారెడ్డి గారు, అయ్యో దేవుడా!
మనిషినే గౌరవించాలి, మనిషే ఉన్నతుడు, మనిషి కంటే ఉన్నతుడు లేవుడు.
సుబ్బారెడ్డి గారు మిమ్మల్ని ఎవడు అనట్లేదు. మిమ్మల్ని ఎవడన్నా ఏమన్నా అన్నాడా? ఆ!
నన్నేమో అనటం కాదు కానీ
వినాలా, మీరు వినాలి. కొందరు బయట స్వార్థపరులైపోయి కొన్ని రాజకీయ పార్టీలతోని కుమ్మక్కయిపోయి ఈడ గిల్లడం కోసం మేము మాట్లాడేది భారతదేశం గురించి, ఎస్పెషల్‌గా తెలంగాణ, ఏపీలో జరుగుతున్న విషయాల మీద మాట్లాడుతున్నాం. మీకు అందరి గురించి తెలవదు. వాళ్ళు జెన్యూన్‌గా ఇగో పలానా మిస్టేక్ ఉంది. దీన్ని మనం రెక్టిఫై చేసుకోవాలా అంటే తప్పు లేదు సార్. వాంటెడ్‌గా గిల్లడము, ఏదో వ్యూస్ కోసం చేయడము, లేకపోతే ఫేమస్ కోసం చేయడము, ఇయన్నీ పిచ్చి పిచ్చి చేసేటోళ్ళు ఎక్కువున్నారు.
అదే అదే
ఇప్పుడు నాస్తికుల రూపంలో వచ్చేటోళ్ళు. మీకు తెలవదు.
కరెక్ట్. జ్ఞానం ఏమంటే జ్ఞానం లేక వస్తున్నాయి అవన్నీ.
ఆ! నేను వినండి సార్. ఇప్పుడు నాస్తికులైనంత మాత్రాన వాళ్ళు గొప్ప వ్యక్తులని మీరు అనుకోకండి. నా మంచితనం లేకపోతే నాస్తికులైన డేంజరే గదా!
అసలు నాస్తికుడు అని కాదండి, మానవుడు ఉన్నతంగా జీవించడానికి అన్ని మతాలు కొన్ని చెప్పినాయి, సగమేమో చాండాలంగా చేస్తున్నాయి. ఏ మతంలోనైనా ఉన్నాయి, ఈ మతం ఆ మతం నా మతం అని కాదు. హిందూయిజం అనేది అసలు అన్నిటికంటే పూర్వం.
ఆ!
అసలు హిందూ జీవన విధానమే టాలరెన్స్ అండి. హిందూ జీవన విధానంలో గొప్ప గుణం ఏంటంటే టాలరెన్స్. ఎవడైనా రే క్రిస్టియన్ వాడు వస్తే ఇంత దీన్ని బతకరా, ఎందుకు అక్కడ చంపుతావు? ఆ ముస్లిం వాడు వస్తే ఎందుకురా వాడిని చంపటం వీడిని చంపటం, నువ్వు కూడా ఇంత దీన్ని బతుకు. మా దేశంలో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఎవడొచ్చినా ఇంత దీన్ని బతకండి. హిందూయిజం మీన్స్ నువ్వు పలానా దేవుణ్ణి పూజిస్తున్నట్టే పూజించుకో, లక్ష్మిని పూజిస్తున్నట్టే పూజించుకో, ఆవుని పూజించమంటే పూజించుకో, నువ్వు ఏదో అది తింటా అంటే తిను, నువ్వు ఈ గుడ్డ కట్టుకుంటా అంటే కట్టు. హిందూయిజం అనేది విశాలమండి. అది దాన్ని తెలవక కొంతమంది కొద్ది మందికే మేము ఈ జెండా ఎగిరేస్తే నువ్వు హిందువు, లేకపోతే నువ్వు పకీరు, నువ్వు ఇదని చెప్తున్నారు. అది బాధ అనిపిస్తుంది. ఈ హిందూయిజంలో ఎంత గొప్ప గుణం ఉందంటే ప్రతి వాడిని బతకనేమంటారు, live and let live others. దాన్ని వదిలిపెట్టి నువ్వు దీన్ని పూజిస్తే మాత్రమే నువ్వే హిందువు, లేకపోతే ఇది వేస్తే మాత్రమే నువ్వు హిందువు అంటున్నాడు. అది బాధ అనిపిస్తుంది.
బలవంతంగా ఎవడు పూజ చేపిస్తలేడు సార్. ఇగో ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు ఎవరన్నా అన్నెసెసరీగా అన్నెసెసరీగా చేసి ఇప్పుడు మంచి ఉద్దేశంతోని చేస్తే ఎవ్వడేమనడు సార్. ఏదో వ్యూస్ కోసమో, ఎవరినో ఎంటర్‌టైన్‌మెంట్ చేయడం కోసమో, ఎవరినో నవ్వించడం కోసమో, ఇప్పుడు గరికపాటి గారు కూడా కొన్ని ఎగ్జాంపుల్‌లు చెప్పి చాలా ఉ ఉన్న వి వి వినండి సార్.
<laughs> సూపర్, కొద్దిగా మంచిగా చెప్తాడు పాజిటివ్గా.
ఎక్కడన్నా తప్పులుంటే చాలా సంస్కరిస్తాడు. ఆహ్, చాలా అద్భుతంగా చెప్తాడు. తర్వాత చాగంటి గారు కూడా చెప్తారు. ఆళ్ళ ఉద్దేశ్యం మంచిది. వాళ్ళు వ్యూస్ కోసం చెప్పరు. సమా సమాజంలో ఉండేటోళ్ళు అందరూ మంచిగా బతకాలి, ప్రేమగా బతకాలి, ఆహ్, వివక్ష లేకుండా బతకాలనే వాళ్ళ ఉద్దేశ్యం వేరు. కానీ ఈళ్ళు బిత్తిరి సత్తి లాంటోళ్ళు డబ్బు కోసమే బతుకుతారు సార్.
సరే, ఆయనది
వాళ్ళు my హోమ్ భుజాలో మంచి విల్లా సార్ ఫ్లాట్స్ ఉంటాయి. బెంజ్ కార్లుంటాయి. మంచిగుంటాయి. వీళ్ళు రాజకీయ పార్టీలతోన కేసీఆర్ గారి దగ్గర డబ్బులు తెచ్చుకుంటారు.
<laughs> సరే, నేను బిత్తిరి సత్య బిత్తిరి సత్యం కాదు కానీ మీ
వినండి సార్. కేసీఆర్ కేసీఆర్ దగ్గర డబ్బులు ఫార్మ్ హౌస్‌కెళ్ళి డబ్బులు తెచ్చుకునే బ్యాచ్ సార్ ఆయన, శివజ్యోతి వీళ్ళు ఇంకా కొందరు వినండి.
ఇప్పుడు మీ అన్ని చూశాను సార్, మీ అన్ని చూస్తూనే ఉన్నాను.
కొందరు ఇన్‌ఫ్లుయెన్సర్‌లు కూడా ఆన్‌లైన్ బెట్టింగ్స్ యాప్స్‌ని కూడా ప్రమోట్ చేసుకుంటా ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తుర్రు. నిజాయితీ పరులను ఏమన్నా అంటే మనం సపోర్ట్ చేద్దాం గానీ వీళ్ళు దురాశ పరులు.
Yeah
స్వార్థం కూడా ఉండాలి గానీ స్వార్థానికి మించి దురాశ సార్. వాళ్ళకి డబ్బు పిచ్చి తప్ప ఇంకేది లేదు సార్.
yeah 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 okay yeah yeah ఏమండి?
మీకు తెలవదు. మీరు ఎప్పుడో ఒకసారి వ్యూస్ చూస్తారచ్చు గానీ నేను కంటిన్యూగా మేము అబ్జర్వ్ చేస్తాం. వినండి, ఇప్పుడు కంటిన్యూగా అబ్జర్వ్ చేస్తాం. ఎవడు దురాశపరుడు, ఎవడు అత్యంత డబ్బు కోసమే తప్ప డబ్బు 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 నాకు డబ్బే ముఖ్యమని ఎవడు బతుకుతాడని నాకు లాంటి వాడికి తెలుసు కదా. ఆ అప్పుడు ప్రవళిక లాంటి వాళ్ళు చనిపోతే, నిరుద్యోగులు చనిపోతే ఎవడు ఒక్క నిమిషం మీ నీ బిత్తిరి సత్తిగాడు రాలే, శివజ్యోతి రాలే, అట్లాంటి వాళ్ళు మళ్ళా ముదిరాజుల సంఘానికి వచ్చి ముదిరాజులు అది సపోర్ట్ చేస్తున్నాని మళ్ళా నాలుగైదు రోజులలో డబ్బుల కోసం ఆశపడిపోయినా దుర్మార్గుల కోసం.
యా యా నేను ముదిరాజులని కాదు కానీ హిందూ ఇప్పుడు ఈ దేశంలో ఉన్న వాళ్ళని చీలుస్తున్నారని నేను అంటున్నా.
ఆ నేను అనేది ఇప్పుడు నేను అనేది ఈ ఒక్క పర్టికులర్ టాపిక్ కోసం అయితే నేను ఎందుకంటే నేను ఆయనను వ్యతిరేకించిన కాబట్టి నేను విషయం మీకు కన్క్లూడ్ ఇస్తున్నా. నంబర్ వన్ అయిపోయింది. మీరు మీరు అన్నట్టు ఇది ఇంటర్వ్యూ అయిపోయింది, కన్క్లూజన్ అయిపోయింది.
ఓకే ఓకే
నంబర్ టూ ఏంటంటే మీరు అన్నట్టు ఓసీలందరూ కూడా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ఈవెన్ ముస్లింలలో ఉన్న మంచోళ్ళను, క్రిస్టియన్లు ఉన్న మంచో అందరినీ కలుపుకొని ప్రేమతోని వెళ్ళాలి. దేశానికి ఎవడైతే వ్యతిరేకంగా ఉంటాడో వాడిని మాత్రమే మనం వ్యతిరేకించాలి కానీ మనం ఏ మతానికి వ్యతిరేకంగా ఉండకూడదు, ఏ కులానికి వ్యతిరేకంగా ఉండదు, ఏ రీజియన్కు వ్యతిరేకంగా ఉండకూడదు, ఏ జెండర్కు వ్యతిరేకంగా ఉండకూడదు, ఏ age గ్రూప్కు వ్యతిరేకంగా ఉండొద్దని నేను కూడా మీతోనే ఏకీభవిస్తున్నా.
అది correct. Yeah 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 అంతే. Yeah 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 జర్నలిస్ట్గా జర్నలిస్ట్గా మేము నేను కోరుకునేది అదే. ఇంకోటి, మక్కాల పన్నెండు వందల మంది చచ్చిపోతే మమ్మల్ని అనొద్దు, మా భావాలు దెబ్బతింటాయి, మీరు మా మా మతాన్ని అనొద్దని ఆయన అంటే మేము ఊకుంటామా అండి? మేము ఊకోం. ఎందుకంటే మానవవాదులు మీరు ఏదో రకరకాల మనిషికి గొప్పతనం చేయండి, అంతేగాని నా మతాన్ని అడ్డం పెట్టుకొని నేను రోజు కొన్ని వందల మందిని వేల మందిని చంపుతా, మా భావాలు దెబ్బతింటాయి, మమ్మల్ని అనొద్దు అని అంటుండ్రు వీళ్ళు చాలా మంది మతతత్వవాదులు. అది ఎక్కడిదండి? ఎక్కడ ఉన్నా మతం అనేది ఇప్పుడు మతాన్ని మంచిగా కోరుకోవాలి కానీ చెడుని కోరుకుంటారా ఎవరన్నా? చెడుని కోరుకుంటామండి?
సరే, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చెడు చెడు కోరుకునేటోళ్ళందరినీ మనం ఖండిద్దాము, వాళ్ళకి మనం ఏం సపోర్ట్ చేయము.
ఆ అది అది
సమా దేశమే ఫస్ట్, దేశం తర్వాతనే మతము, మతం తర్వాతనే కులము, కులం తర్వాతనే కుటుంబము, కుటుంబం తర్వాతనే మనిషి వ్యక్తిగతం.
నా నా ఉద్దేశం కూడా యాదవ్ గారు మీరు మంచిగా మాట్లాడుతున్నారు. మీ మీ చాలా చూశాను నేను, చాలా చూశాను. ఎందుకంటే ఈ దొంగలు తయారై ఆక్రమణదారులు, కబ్జా కోర్లు కుప్ప తెప్పలుగా పైకి కనపడే ఇది అందరినీ విమర్శించాలి కానీ ఈ దేశంలో ఉన్న ప్రతి వాడిని ప్రతి వాడిని ఏదో ఒక లైన్లో పెట్టి.
సరే సార్, ఇగో సార్ నేను మాట్లాడతా. ఇగో వేరే చాలా సేపు అవుతుంది, కొంచెం అర్జెంట్ పని ఉంది, మళ్ళీ
Okay, thank you for your kind cooperation అండి. నా ఉద్దేశం కూడా మీ అనుకూలంగా ఉంది, మీరు కూడా మంచిగా చెప్పారు, చాలా సంతోషం.
okay sir, right, okay sir, okay okay right sir, thank you.
ఎప్పుడన్నా ఒకసారి నేను మాట్లాడతానండి, మాట్లాడవచ్చా?
Thank okay sir, okay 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 sir, thank you.
Okay, right, thank you, thank you very much.